స్నేహానికి విలువయ్యా, కష్ట సుఖాలకు నెలవయ్యా, బోయవానిలో మార్పయ్యా, నారద ఉపదేశమయ్యా. స్నేహానికి విలువయ్యా, కష్ట సుఖాలకు నెలవయ్యా, బోయవానిలో మార్పయ్యా, నారద ఉపదేశమయ్యా. రామసుగ్రీవుల స్నేహమయ్యా, ఆదర్శానికి నిలవయ్యా. రామసుగ్రీవుల స్నేహమయ్యా, ఆదర్శానికి నెలవయ్యా. సీతారాముల పయనమయ్యా, సంసార కష్ట సుఖాలయ్యా. సీతారాముల పయనమయ్యా, సంసార కష్ట సుఖాలయ్యా. స్నేహానికి విలువయ్యా, కష్ట సుఖాలకు నెలవయ్యా, బోయవానిలో మార్పయ్యా, నారద ఉపదేశమయ్యా. సద్గురువు దర్శనమయ్యా, మార్పు కోసమే బోధయ్యా. సద్గురువు దర్శనమయ్యా, మార్పు కోసమే బోధయ్యా. నారద దర్శనమయ్యా, వాల్మీకియే బోయరత్నాకరుడయ్యా. నారద దర్శనమయ్యా, వాల్మీకియే బోయరత్నాకరుడయ్యా. నారద దర్శనమయ్యా, వాల్మీకియే బోయరత్నాకరుడయ్యా. స్నేహానికి విలువయ్యా, కష్ట సుఖాలకు నెలవయ్యా, బోయవానిలో మార్పయ్యా, నారద ఉపదేశమయ్యా. శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. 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 స్నేహానికి విలువయ్యా, కష్ట సుఖాలకు నెలవయ్యా, బోయవానిలో మార్పయ్యా, నారద ఉపదేశమయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ की జై, సీతామాయి की జై, లక్ష్మణ స్వామి की జై, పవన హనుమాన్ की జై, రామభక్త హనుమాన్ की జై, సద్గురుదేవులకి జై జై జై.